Hi, welcome to our channel. నేను మీరాగా. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం సమీపంలోని కొటిపి వద్ద అర్ధాంతరంగా నిలిచిపోయిన టిడ్కో ఇళ్లను పరిశీలించిన ఎమ్మెల్యే balakrishna గారు. 6 నెలల్లో టిడ్కో ఇళ్లను పూర్తి చేసి లబ్ధిదారులకు ఇస్తామన్నారు. నూతన టెక్నాలజీతో బ్రిక్లెస్ టిడ్కో ఇళ్ల నిర్మాణాన్ని పూర్తి చేస్తామన్నారు. 2019లో ప్రభుత్వం మారడంతో టీడీపీ హయాంలో చేపట్టిన ఇల్లు నిర్మాణం అర్ధాంతరంగా నిలిచిపోయిందన్నారు. హిందూపురం నియోజకవర్గ అభివృద్ధిపై చంద్రబాబు గారితో చర్చించామన్నారు. 5 ఏళ్లలో ycp ప్రభుత్వం చేసిందేమీ లేదు. ఈగలాగితే డొంక కదిలిందన్నట్లుగా ycp ప్రభుత్వం అన్ని వ్యవస్థలను నాశనం చేసింది.
ఒక్కొక్కటి అసలు తవ్విన కొద్దీ ఏదో తీగలాగితే డొంక కదిలిందని ఎంత భారీ స్కామ్ జరిగిందంటే రాష్ట్రంలో అన్ని
ఇసుక, మద్యం అమ్మకాల్లో భారీ స్కామ్ జరిగింది. హిందూపురంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయాల్సి ఉంది. జిల్లా కేంద్రాల మార్పుపై కూడా balakrishna కీలక వ్యాఖ్యలు చేశారు. జిల్లా కేంద్రం మార్చాలి అన్నది అందరి అభిప్రాయం. హిందూపురమే కాదు, రాష్ట్రంలో అన్ని జిల్లాలలో ఇదే డిమాండ్ ఉంది. అయితే దీనికి ఇంకా చాలా సమయం పడుతుంది. పేర్లు అవే ఉంచినా జిల్లా కేంద్రాల మార్పుపై ఆలోచిస్తారు. ఇటు సీఎంతో పాటు ఎమ్మెల్యేలంతా కలిసి తీసుకున్న నిర్ణయం ఇది. ycp పాలనలో తవ్వే కొద్దీ అక్రమాలు బయటపడుతున్నాయన్నారు. మద్యము, ఇసుక, గనులు ఇలా అన్నిట్లోనూ అక్రమాలే జరిగాయన్నారు.
ఆ శాండ్ కానీ ఇసుక దాంట్లో కానివ్వండి, లేకపోతే మద్యం కానివ్వండి, లేకపోతే ఈ యొక్క మైనింగ్ అన్నింటిలో కూడా దాంట్లో ఒక్కొక్కటి ఇప్పుడు చూస్తుంటే అసలు నమ్మబుద్ధి కావట్లేదు.
అయితే రాష్ట్రంలో వీలైనంత త్వరగా టిడ్కో ఇళ్లను పూర్తి చేసి లబ్ధిదారులకు అందిస్తామని balakrishna తెలిపారు.